నమస్తే, నేను మీ సతీష్. telangana మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం అటు andhra pradesh తో పాటుగా తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో పెనుదుమారాన్ని రేపుతా ఉన్నాయి. ప్రధానంగా అటు andhra pradesh రాజధాని అయినటువంటి అమరావతిని ఉద్దేశించి telangana మంత్రి పొంగులేటి చేసినటువంటి విమర్శలు కావచ్చు, అవి అక్కడ రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఇక్కడ ఏదైతే గనక తెలుగు జాతి ఆత్మగౌరవంగా చెప్పుకునేటువంటి ఎన్టీఆర్ గారిని గురించి ఆయనకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ ఘాట్ పైన telangana మంత్రి కోమటిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ రకమైనటువంటి ప్రకటనలు ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు చేయడాన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా telangana మంత్రులు అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలాగే ఇటు కోమటిరెడ్డి వీళ్ళిద్దరూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు అసలు తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లోనే ఒక పొలిటికల్ హీట్ ని పెంచేస్తా ఉన్నాయి, ప్రకంపనలు సృష్టిస్తా ఉన్నాయి. మరి అమరావతి పైన పొంగులేటి చేసినటువంటి వ్యాఖ్యలు, అదొక ముంపు ప్రాంతం, అక్కడ ఇప్పుడు ఏమి రియల్ ఎస్టేట్ పడిపోయింది, అభివృద్ధి జరగడం కష్టం అంటూ ఆయన చేయడాన్ని పూర్తిగా దాన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి వాదనని ఈయన వినిపిస్తున్నట్లు ఉంది అనేటువంటి విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఏదైతే ఎన్టీఆర్ ఘాట్ ని అక్కడ ఏదైతే కనుక సెక్రటేరియట్ పక్కనే మినిస్టర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ కట్టడానికి అవసరమైతే ఎన్టీఆర్ ఘాట్ ని కూడా కదపాల్సి వస్తే ఆ దిశగా ఆలోచన చేస్తామంటే ఆయన చేసిన వ్యాఖ్యలు, ఈ రెండింటిని ఎలా చూడాలి?
గమ్మత్తుగా వాళ్ళిద్దరూ పొంగులేటి, కోమటిరెడ్డి ఇద్దరు కూడా వైఎస్ మనుషులే. వైఎస్ కుటుంబానికి అత్యంత ఆప్తులు, రాజశేఖర రెడ్డి వల్ల ఎదిగిన వాళ్ళు. అటు ఇద్దరు కాంట్రాక్ట్లు లేకపోతే ఇద్దరు రాజకీయము మనం చూసాము. ఇప్పుడు ఈ మాటలు వినగానే జనానికి వచ్చే ప్రశ్న, అనుమానం, జగన్మోహన్ రెడ్డి వీళ్ళతో మాట్లాడేస్తున్నాడా? అసందర్భంగా మాట్లాడారు. యాక్చువల్గా అవి అటు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే తెలుగుదేశం పార్టీ లేకపోతే మొన్న చంద్రబాబు నాయుడు అరెస్టు, దరిమిల మొత్తం తెలుగుదేశం క్యాడరు, తెలుగుదేశం కార్యకర్తలు, సింపథైజర్స్ అంతా ఏం జరిగింది, కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా వాళ్ళు బీఆర్ఎస్ ఓటమికి మరి చెమటోడ్చారు, Congress కు ఓట్లేశారు, గెలిపించారు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిందంటే, Congress అధికారంలోకి వచ్చిందంటే దాని వెనక తెలుగుదేశం పాత్ర మనకు తెలుసు. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పే వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? అప్పుడు కూడా వాళ్ళు నోటి దూల, ఎవరు అటు కేసీఆర్ కావచ్చు, ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు. చంద్రబాబు అరెస్ట్ అయితే ఆ రోజు ఏ విధమైన కామెంట్స్ చేశారో మనం చూసాం. ఏదో ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ముఖ్యమంత్రిగా కేసీఆర్ జగన్ మళ్ళీ అక్కడ గెలుస్తున్నాడని చెప్పాడు.
అంటే పాపం జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు బాగా జాకీ చేసి లేపాలని చూసినా లేకలేకపోయాడు. ఎగతాళి చేశారు ఆంధ్రప్రదేశ్ని. చంద్రబాబుని జైలుకి పంపిస్తే వీళ్ళు ఇక్కడ పండగ చేసుకున్నారు. అతను ఏదో ట్వీట్ చేశాడు కేటీఆర్, ఏంటి హ్యాపీయెస్ట్ మూమెంట్ అన్నట్టుగా ఏదో, ఆఫ్ కోర్స్ వేరే ఒక కమెడియన్ షోను ఉద్దేశించి అన్నట్టుగా అంటూ పగలబడి నవ్వుకున్నాను అని కేటీఆర్ కామెంట్ బూమ్ రాంగ్ అయింది ట్వీట్ అప్పట్లో. అదే కాదు, అసలు ఇక్కడేంటి ధర్నాలు చేయడం, అక్కడ పోయి చేసుకోండి, చేస్తే అమరావతిలో చేయండి, లేకపోతే రాజమండ్రిలో చేసుకోండి, కానీ ఇక్కడ హైదరాబాద్లో వచ్చే పెట్టుబడులు రాకుండా చేయబాకండి అన్నాడు. అప్పుడు ఆ మెట్రో విత్ సిబిఎన్, ఆ గచ్చిబౌలిలో పెద్ద సభ, రోడ్ల మీదకి వస్తే అక్కడ అసలు IT ఇక్కడ ఇక్కడ మీ అసలు మీ వల్ల IT వెనకబోతుంది అన్నట్టుగా కేటీఆర్ వ్యాఖ్యలు ఇవాళ వాళ్ళ ఓటమికి ప్రధాన కారణం. అంటే ఇప్పుడు సేమ్ మళ్ళా అదే చేస్తున్నారు వీళ్ళు కూడా. అంటే ఒకవేళ వీళ్ళు ఏమైనా రేవంత్ రెడ్డి కిందకి ఏమన్నా నీళ్లు తెచ్చే ప్రయత్నమా? మనం ఎలా చూడాలి? వాళ్ళ కొమ్మ వాళ్ళు నరుక్కుంటున్నారు. ఏది రేవంత్ రెడ్డిని వీక్ చేస్తే ముందు వీక్ అయ్యేది మీరు, వీక్ అయ్యేది Congress పార్టీ. ఇవాళ రేవంతే Congress, Congress ఏ రేవంత్, వేరు చేయటానికి వీళ్ళు. ఎందుకంటే రేవంత్ అంతగా చొచ్చుకుపోయాడు Congress అధిష్టానంలోకి. ఇవాళ రాహుల్ గాంధీ మరి ప్రియాంక ఇద్దరికీ అతను కీలకంగా మారిన పరిస్థితుల్లో ఏ పథకం ఓపెన్ చేసినా సోనియాతో ఓపెన్ చేపిస్తున్నాడు, రాహుల్తో చూపిస్తున్నాడు. మొన్న కూడా ప్రియాంక వచ్చి ఓపెన్ చేసింది. వాళ్ళ ఎన్నికల ప్రచారానికి ఇతను చేస్తున్నాడు. వయనాడులో ప్రియాంక కంటెస్ట్ చేసినప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి ప్రచారం చేసిన దీంట్లో Congress హైకమాండ్ ఇవాళ రేవంత్ రెడ్డికి అంత అప్లిఫ్ట్ ఇస్తుంటే వీళ్ళ వ్యాఖ్యలు అనవసరంగా వీళ్ళు రేవంత్ ఏదో అస్థిరపరచాలని చూస్తూ వీళ్ళు Congress ని అస్థిరపరిచే దీనికి చేస్తున్నారు. బీఆర్ఎస్ చేసిన తప్పే వీళ్ళు మళ్ళీ చేస్తున్నట్టు మనకు కనపడుతుంది. ఇక్కడ ఇష్యూ ఏంటి? ఎన్టీఆర్ ఘాట్. ఎన్టీఆర్ ఘాట్ జోలికి వాళ్ళు కూడా వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అర్థమైందా? అదే ఫార్ములా ఈ రేస్. మీకేంటి, కేటీఆర్ అక్కడేదో కొంత తవ్వేసి కొంత గేట్లు ఇచ్చేసేసి గడబడి చేసి అక్కడేసాడు రోడ్లు ఫార్ములా ఈ రేస్ కోసం. ఇవాళ అదొక కేసు అయింది. ఇవాళ రేపో మాపో కేటీఆర్ అరెస్ట్ కూడా అంటున్నారు. నోటీసులు ఇచ్చారు, ఏసీబీ పర్మిషన్ కూడా గవర్నర్ ఇచ్చేసిన దీంట్లో ఆయన మరి విచారణకు పిలిపించి ఎత్తుతారా? అంటే ఎన్టీఆర్ ఘాట్కి కదిలిస్తే ఏం జరుగుద్దో మీకు కన్ కళ్ళ ముందు కనపడుతోంది. ఆయన మహనీయుడు కదా. ఆయన ఏంటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు తెలుగు రాష్ట్రాలకి వాళ్ళేంటి ఒక తెలుగు జాతికి అతను ఒక రథసారథిగా, ఓ తెలుగు భాష ఔన్నత్యానికి కానీ ఇప్పుడు ఎన్టీఆర్ లేని telangana ఏంటి అసలు? ఓ ఎస్ఆర్ఎస్పి పూడిక దించింది ఆయన, అసలు ఈ ఎత్తిపోతల పథకాలన్నీ టేకప్ చేసింది ఆయన, విద్యుత్ కోతలు తగ్గించింది ఆయన, మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి ఇంత ఎడ్యుకేషన్ తీసుకొచ్చి ఆ ట్యాంక్ బండ్ పైన మహనీయుల విగ్రహాలు, మొత్తం హైదరాబాద్ డెవలప్మెంట్లో చంద్రబాబు పాత్ర, ఎన్టీఆర్ పాత్ర సుస్పష్టం. అట్లాంటిది మరి వీళ్ళు మళ్ళా ఘాట్ దగ్గర మేము ఏదో సెక్రటేరియట్ కడతాం, మినిస్టర్ క్వార్టర్స్ కడతాం, ఈ మాటలు బూమరాంగ్ అవుతాయి. ఏది కూర్చున్న కొమ్మ నరుక్కోవటం. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరో ముందుకేసి అది అసందర్భ ప్రేలాపనే. ఏంటి అక్కడ అమరావతి, అక్కడ వరదలు మునిగిపోతాయి, అక్కడ వరదలు వస్తే మునుగుద్దేమో, ఇక్కడ నీకు వర్షం వస్తే మునుగుతుంది. ఇక్కడ హైదరాబాద్లో వర్షాలు వస్తే అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు. మొన్న ఎవరో అమెజాన్ ఏదో ఫోన్ చేశారంట, సార్ మేము వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే కరోనా, ఇప్పుడు ఏమైనా కరోనా ఉందా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటంటే కాదు సార్ వర్షాలు పడుతున్నాయి అంటే వర్షం వస్తే నీకు రోడ్ల మీదకి రావాలంటే భయపడుతుంటే, ఈ మాటకు వస్తే చెన్నై మొన్న మునిగిపోలేదా? ఎలాంటి వరదల్ని చెన్నై ఫేస్ చేసింది, ఎంతమంది చనిపోయారు, అల్లాడి తల్లడిల్లారంటే చెన్నైకి పెట్టుబడులు రావా? ముంబై పరిస్థితి ఏంటి, కోల్కతా పరిస్థితి ఏంటి? ఇవన్నీ సముద్రం ఒడ్డున లేవా? ఇవన్నీ వరదల్లో మునిగినవి కాదా? అంటే వరదల్లో మునగటమే పెట్టుబడులకు ప్రామాణికంగా తీసుకుంటే ముంబైలో ఎవరు పెట్టుబడులు పెట్టరు, ఏంటి అసలు చెన్నైలో ఎవరు పెట్టుబడులు పెట్టరు, ఏ పరిశ్రమలు రావు. ఒక భయం కనపడతాం పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యల్లో. ఏంటి రియల్ ఎస్టేట్ వాళ్ళతోనో ఎవరితోనో చిట్చాట్గా మాట్లాడాడంట. ఏమని అంటే అక్కడ ఆల్రెడీ భూముల ధరలు పెరిగాయి, చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే ఇక్కడ భూముల ధరలు తగ్గినట్టున్నాయి, అమరావతి రైజ్ అయింది, మరి హైదరాబాద్ డల్ అవుతోందని వాళ్ళల్లో ఏదో కొంచెం ఓదార్చే ప్రయత్నమా, మొరాలిటీ బిల్డప్ గా చూడాలా? లేదు పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి మొత్తం అక్కడికి నీకు ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ లక్ష అరవై వేల కోట్లని, నీకు గూగుల్ క్లౌడ్ లక్షన్నర కోట్లని, ఎన్టీపీసీ గ్రీన్ హబ్ అదొక రెండు లక్షల కోట్లని, నీకు ఆరు నెలల్లో ఆరు లక్షల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు చూసేసరికి బెంబేలు ఎత్తిపోతున్నాడా పొంగులేటి? మొత్తం హైదరాబాద్ పారిశ్రామికవేత్తలంతా అమరావతి బాట పడతారన్న భయమా, లేక మల్లవల్లి పారిశ్రామిక వాడ భూకంపం వస్తుందా? ఎందుకంటే మల్లవల్లి పారిశ్రామిక వాడకి మొత్తం హైదరాబాద్ ఎంఎస్ఎంఈ అంతా షిఫ్టింగ్ అంటున్నారు. మొత్తం అక్కడ ఒక మరి Ashok Leyland bus building unit కూడా రేపు ఓపెన్ అవుతుంది. అంటే పోయే పెట్టుబడులు ఆపుకునే ప్రయత్నంగా చూడాలా, తగ్గే రియల్ ఎస్టేట్ రేట్లు పెంచుకునే ప్రయత్నంగా చూడాలా? ఏదైనా పొంగులేటి కోమటిరెడ్డి Congress నేమి నిలబెట్టేటట్లేరు.
Right, thank you.